డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ నిర్మాత. ఈ వరల్డ్ మిస్ వరల్డ్ కాంటెస్టెంట్స్ అందరూ కూడా చాలా దేశాల నుండి వచ్చారు. అదే యంగ్స్టర్స్, వాళ్ళకి ఏం చెప్పాలి? భారతదేశం ప్రపంచంలో ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశం, అన్ని దేశాల కంటే పెద్ద ప్రజాస్వామ్య దేశం. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండినటువంటి ఈ గొప్ప దేశానికి రచించినటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ మహానుభావుని విగ్రహం అంత గొప్పగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన్ని నిర్మించినప్పుడు మరి ఈ ముఖ్యమంత్రి, నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని ఎందుకు విస్మరించినని నా సూటి ప్రశ్న. I'm a lawyer by profession. మాకు రాజ్యాంగం పట్ల, ఈ చట్టాల పట్ల ఇంత గొప్పగా ఈ దేశాన్ని ఇంత ప్రజాస్వామ్య దేశంగా తీర్చిదిద్ది అభివృద్ధి చెందుతున్న దేశంగా తీర్చిదిద్దడానికి గల కారణం మన రాజ్యాంగం. ఆ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహము వాళ్ళు రోజు ముప్పై ఆరు సార్లు అటే తిరుగుతారు. దాన్ని ఎందుకు చూపిస్తలేవు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు? నా సూటి ప్రశ్న.